క్రీస్తునందు విశ్వాసం వచ్చిన ప్రతి ఒక్కరికి స్వాగతం. ఇప్పుడు దేవుని ధర్మశాస్త్రం కొట్టివేయబడిందా అనే విషయాన్ని మనం గమనిద్దాం. ఏమండి, దేవుని ధర్మశాస్త్రము కొట్టివేయబడిందా అనే విషయాన్ని గమనిద్దాం. కొత్త నిబంధనలో దేవుడు కొత్త ధర్మశాస్త్రాన్ని మనకిచ్చాడా? కొత్త నిబంధనలో తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనకి క్రొత్త ధర్మశాస్త్రాన్ని ఏమైనా ఇచ్చాడా? క్రొత్తది ఏమీ ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినా, ఎప్పుడు వివరించినా పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలుకి ఇచ్చిన ధర్మశాస్త్రంలో నుంచే చెప్పారు. ప్రభు అపవాదిని ఎదుర్కొన్నప్పుడు కూడా ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞల్ని ఆయన ఉటంకించారు. గమనించండి, ఆయన కొత్త ధర్మశాస్త్రాన్ని ఏమీ ఇవ్వలేదు. అయితే కొత్త నిబంధనలో రెండు ప్రాముఖ్యమైన ఆజ్ఞలు ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి వీటి గురించి గమనిద్దాం. మొదటిది, నీ దేవుడైన ప్రభువును ప్రేమించవలెను. ఇది కొత్త ఆజ్ఞ కాదు. ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయము ఐదో వచనంలో స్పష్టంగా రాయబడింది. అలాగే రెండో ప్రాముఖ్యమైన ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను. ఇది క్రొత్త ఆజ్ఞ కాదు. లేవీకాండం పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో స్పష్టంగా రాయబడి ఉన్నది. అందరు గమనించాలి. సి మరి పది ఆజ్ఞలు మనం ఇంకా పాటించాలా? పది ఆజ్ఞలు కొట్టివేయబడినవా అనే డౌట్ కూడా చాలామందికి ఉంటాయి. చూడండి, పది ఆజ్ఞలు కనుక కొట్టివేయబడితే నరహత్య చేయటం పాపం కాదు, వ్యభిచారం చేయటం కూడా పాపం కాదు, దొంగతనం చేయటం కూడా పాపం కాదు. చూసారా? సో కాబట్టి పది ఆజ్ఞలు అనేవి కొట్టివేయబడలేదు, కొట్టివేయబడవు కూడా. అయితే కొంతమంది ఏమంటారంటే, అన్ని ఆజ్ఞలు కొట్టివేయబడలేదు కానీ కొన్ని కొట్టేశాడు ప్రభు. ఎక్కడైనా చెప్పాడు అలా? లేదే. కానీ ఇలా వాళ్ళు ఊహల్లో తేలుతూ వాళ్ళ ఆలోచన చొప్పున ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అది తప్పు. ఎక్కడైనా ద మనకు బైబిల్లో ఉంటే ప్రభువారు తెలియపరిస్తే దాన్ని మాట్లాడాలి. గమనించండి, యాకోబు పత్రిక రెండో అధ్యాయం పదవచనం, ఎవడైనా ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన యెడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును. చూసారా అండి, యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రం గురించి ఏమన్నారో ఇప్పుడు మనం తెలుసుకోవాలి. మత్తయి సువార్త ఐదు పదిహేడు ప్రకారం ధర్మశాస్త్రములైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయటకు నేను రాలేదు అని స్పష్టంగా రాయబడింది. చూడండి, యేసుప్రభువారు ఇలా తలంచవద్దు అని చెప్పినప్పుడు మనం తలంచనే తలంచకూడదు. నేను నెరవేర్చడానికి వచ్చాను, పాటించటానికి వచ్చాను, పాటింప చేయటానికి వచ్చానని ఆయన స్పష్టంగా ఇక్కడ చెప్తూ ఉన్నారు.
చూడండి, పాయింట్ ఏంటంటే నిబంధన కొత్తదే కానీ ధర్మశాస్త్రం పాతదే. హలో, నిబంధన కొత్తదే కానీ ధర్మశాస్త్రం పాతదే. ఈ విషయాన్ని మనం మన మనసుల్లో జాగ్రత్తగా పెట్టుకోవాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం ప్రకారం ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు. ఇంకా అది పూర్తిగా అంటే ఉడిగిపోలేదు. అయితే ఏది పాతగిలి ఉడిగిపోవునో అది అదృశ్యమవుటకు సిద్ధముగా ఉన్నది. పాత నిబంధన మరియు కొత్త నిబంధన మధ్య సంబంధం తెలియాలంటే మా యొక్క వీడియో ఇంకోటి ఉంది, దాన్ని మీరు చూడాలని మనం చేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు దేవుని ధర్మశాస్త్రాన్ని కొట్టివేశాడా? జాగ్రత్త గమనించాలి. యేసుక్రీస్తు వారు సిలువలో దేవుని ధర్మశాస్త్రాన్ని కొట్టివేశారా? సిలువకు మేకులు కొట్టి చేవ్రాతను తుడిచివేసి అని ఏదో చెప్తూ ఉంటారు. నిజమేనా అది? గమనిద్దాం. యేసుప్రభు వారు ధర్మశాస్త్రం గురించి ఏమన్నారో మత్తయి సువార్త ఐదు పద్దెనిమిదిలో గమనించండి. ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్న అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే ఆయన ఏమంటున్నాడు? ధర్మశాస్త్రం తీసివేయట కంటే భూమి ఆకాశం తీసివేయట సులభం అంటున్నాడు. ఏమన్నాడు? ధర్మశాస్త్రం తీసివేయట కంటే భూమి ఆకాశం తీసివేయటే సులభం అంట. అందరూ గమనించాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇదే విషయాన్ని ఇంకో చోట రాయబడింది, గమనించండి. లూకా సిక్స్టీన్ సెవెంటీన్. ధర్మశాస్త్రంలో ఒక పొల్లైన పొల్లండి తప్పిపోవట కంటే ఆకాశం భూమి గతించిపోవట సులభము. ధర్మశాస్త్రం కొట్టివేయబడటం కంటే భూమి ఆకాశం కొట్టివేయబడటం సులభం అంటున్నాడండి. చూసారా the importance of the ధర్మశాస్త్రం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం స్పష్టంగా గమనించాల్సిందిగా మనం చేస్తున్నాను. ఎలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడదు. ఈ రోజున ఎంతమంది అయితే దేవుని ధర్మశాస్త్రానికి లోబట్టలేదో వారందరూ శరీరానుసారమైన మనసు కలిగిన వారు. శరీరానుసారమైన మనసు అంటే పాపి అని అర్థం అండి. ఈ లోకానుసారమైన మనసు కలిగిన వారు అని అర్థం. ఈ రోజున యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతున్నామని చెప్పుకునే వాళ్ళందరూ ఈ యొక్క వచనాన్ని గమనిస్తే చాలు, వారు నిజంగా క్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నారా లేకపోతే మరి మోసపోతున్నారా అన్న విషయాన్ని వారు తెలుసుకోవచ్చు.
రైట్? అయితే అపోస్తులైన పౌలు గారు రాసిన పత్రికల్లో కొన్ని విషయాలు గ్రహించలేక ధర్మశాస్త్రం కొట్టివేయబడింది అని కొందరు నమ్ముతారు. అయితే పౌలు పత్రికలన్నీ అర్థం చేసుకోవటం కొంచెం కష్టమని మరి పౌలు భక్తుడు చెప్తున్నాడు. రెండవ పేతురు పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం. వీటన్నిటిని గూర్చి తన పత్రికల్లో పౌలు బోధించున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యా విహీనులను, అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థం చేయుదురు. చూడండి, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డు. అంటే మనకు అర్థం కాలేదు కాబట్టి మన అండర్స్టాండింగ్ మనకున్నదేదో మనం అర్థం చేసుకొని ఎలా పడితే అలా ఆలోచిస్తే స్వకీయ నాశనమునకు తెచ్చుకుంటారు అని పేతురు భక్తుడు చెప్తున్నాడు. అయితే పౌలు పత్రికలో లో ఉన్న విషయం అర్థం కావాలి అంటే మా యొద్ద ఒక పుస్తకం ఉందండి. ఆ పుస్తకాన్ని మీరు రిక్వెస్ట్ చేస్తే మీకు ఉచితంగా పంపుతాం. బైబిలు, బైబిల్లో ఉన్న ధర్మశాస్త్రము మీకు స్పష్టంగా అర్థమవుతుందని మేము మీకు మరి మీకు వాగ్దానం చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. Request for this book and we will give you with a free of cost. Right? Thanks.